ఏకాదశి పర్వదినాన్ని పురస్కరించుకొని యాదాద్రి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆలయంలో స్వామి అమ్మవార్లకు ఘనంగా లక్ష పుష్పార్చన పూజలు నిర్వహించారు. ఆలయ అర్చకులు సుమారు గంట పాటు ప్రధాన ఆలయంలోని ప్రధాన ఆలయ ముఖమండపంలో లక్ష పుష్పార్చన పూజలు పంచరాత్ర ఆగమ శాస్త్ర ప్రకారం చేపట్టారు. ఏకాదశి పర్వదినాన్ని పురస్కరించుకొని యాదాద్రి శ్రీ లక్ష్మీ నరసింహ ఆలయంలో స్వామి అమ్మవార్లకు ఘనంగా లక్ష పుష్పార్చన పూజలు నిర్వహించారు. ఆలయ అర్చకులు సుమారు గంట పాటు ప్రధాన ఆలయంలోని ప్రధాన ఆలయ ముఖమండపంలో లక్ష పుష్పార్చన పూజలు పంచరాత్ర ఆగమ శాస్త్ర ప్రకారం చేపట్టారు. ఆలయ అర్చకులు, వేద పండితులు వేద మంత్రోచ్చరణ చేత సన్నాయి మేళం నడుమ ఆలయ సాంప్రదాయం ప్రకారం ఈ ఉత్సవం శాస్త్రోక్తంగా జరిగింది. లక్ష పుష్పార్చన పూజల్లో పాల్గొన్న భక్తులకు విశిష్టతను తెలియచేశారు. అదేవిధంగా తొలి ఏకాదశి పర్వదినం కావడంతో యాదగిరిగుట్ట ఆలయానికి భక్తుల రద్దీ పెరిగింది. ఆదివారం కావడంతో ఆలయానికి అధిక సంఖ్యలో విచ్చేసిన భక్తులు స్వామివారి ఉచిత దర్శనానికి దాదాపు రెండు గంటల సమయం, ప్రత్యేక ప్రవేశ దర్శనానికి దాదాపు గంట సమయం పడుతుంది. ఉదయం నుంచే స్వామివారిని దర్శించుకొని ఆర్జిత పూజల్లో పాల్గొని మొక్కులు చెల్లించుకున్నారు.
శ్రీ మహావిష్ణవే నమః.
మహాసింహానో హారిణేనో వరమారిణేనో కిరీటేనో కుండరణేనో సర్వాంగానో స్థానేనో పోయోజనాసికానో మహా మహావక్త్రానో మహా మహాభుజానో మహానాదానో మహారౌద్రానో మహాకాయానో అనాది బ్రహ్మణో రూపాయ నమః.
వైష్ణవాయ నమో శీర్షాదండమీశానాయ నమో అగ్రే
రాజిష్టవేనో జిష్టవేనో పృథివీమంతరిక్షాయ నమః.
కాలాకాష్ఠవిలిప్తాయ నమో ముహూర్తప్రహంత్రిసస్యాయ నమో పక్షాయ నమో మాసాయ నమో ఋతవే నమో వత్సరాయ నమో యుగాయుర్వేదాయ.
మహాప్రళయానో కరణానో కారణానో కర్త్రేణో భర్త్రేణో హర్త్రేణో ఈశ్వరానో సత్కర్త్రేణో కరోమి యచ్చకలం పరస్మై నారాయణాయేతి సమర్పయామి. శ్రీమన్నారాయణాయేతి సమర్పయామి. సర్వం శ్రీ లక్ష్మీ నారసింహస్వామి దివ్యచరణారవిందార్పణమస్తు. మంగళం నరసింహాయ మంగళం పురసింధవే మంగళానాం నివాసాయ యాదాద్రీశాయ మంగళం. నిత్యాయ నిరవధ్యాయ నిత్య వైభవశాలినే నిత్య వైభవ
రామవిహారాయ నమః.
వామనాయ నమో వామదేవాయ నమో రామలక్ష్మణాయ నమో సౌమ్యాయ నమో.
సార్.